42 సంవత్సరాల నుంచి ఉంటున్నామండి మా రత్నాల చెరువులో. ప్రతి నాయకుడు కూడా వస్తున్నారు, ఏదో కాకమ్మ కబుర్లు చెప్పి వెళ్ళిపోతున్నారు. గతంలో మా కమ్యూనిటీ వాళ్ళు కూడా నాయకులుగా మారి పట్టాలు ఇస్తామని హామీలు ఇచ్చారు, కానీ ఎవ్వరూ ఇంతవరకు నెరవేర్చలేదు. కానీ మా లోకేష్ గారు మంచి మెజార్టీతో గెలిపించినందుకు ప్రజల రుణం తీర్చుకుంటున్నారు లోకేష్ గారు. మా 42 సంవత్సరాల కల నిజమవ్వటం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేము. ఏం చెప్పాలో అంత కలగా ఉంది వాస్తవం చెప్పాలంటే. అసలు ఎప్పుడు జరిగింది ఇదంతా కార్యక్రమం అన్నట్టుగా ఒకేసారి మాకు పట్టాలు ఇస్తారు రత్నాల చెరువు పేరు జనంగానే మాకు ఆనందం, చెరువు మొత్తం ఆనందంగా చాలా సంబరాలు జరుపుకున్నాం మేము ఆ రోజునే. లోకేష్ గారు ఇచ్చిన మాట ప్రకారం నెరవేర్చుకున్నందుకు ఆయనకు ప్రత్యేకించి ధన్యవాదాలు.
నమస్కారం సార్, నా పేరు సాదరబోయిన వెంకటేశ్వరరావు. గత మేము 35 సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం సార్. బురదని నీళ్ళు అనక చాలా తిప్పలు పడ్డాము సార్. ఎన్నాళ్ళ నుంచి ఇళ్ళ పట్టాలు ఇస్తున్నారు ఎప్పటి నుంచో చెబుతున్నారు సార్. అలాంటిది ఎవరు ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఎవరు సహకరించలేదు సార్. మన లోకేష్ అన్నగారు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని సహకారాలు మమ్మల్ని ఇక్కడ జాగ్రత్తగా తీసుకొచ్చి చైర్లు కూర్చోబెట్టి పేరు పేరున పిలిచి మాకు ఈ పట్టాదారులు అందించినందుకు చాలా సంతోషంగా ఉంది సార్. జై కూటమి ప్రభుత్వం.